శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానందలహరి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గం గణపతియే నమః. నాలుగవ శ్లోకము భావము. సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదా నమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజభజనం. భావం: శివ, జగత్తులో కొద్ది కొద్ది ఫలములు ఇచ్చు దేవతలు ఎందరో ఉన్నారు. వారిని అనుసరించడం కానీ వారిచ్చే ఫలములు కానీ నేను ఆశించను. ఎల్లప్పుడూ నీ సన్నిధానంలో ఉండే బ్రహ్మ విష్ణువు వంటి వారికి కూడా దొరకని నీ పాదసేవనే నేను చిరకాలము వేడుకొనుచున్నాను.